పురాణ పురుష గోవింద గోవింద సకల చరాచర.
సో గైస్ చూసారా, క్లీనింగ్ సెషన్ చేయాలంటే మనం సాయిల్లో చేసుకోకూడదు, సాంగ్స్ పెట్టుకుంటూ ఆ వైట్తో మనం క్లీనింగ్ సెషన్ చేసేసుకోవాలి. చీరలు బంపర్ ఆఫర్, రెండు చీరలు వచ్చి వెయ్యి రూపాయలు, రెండు చీరలు వచ్చి వెయ్యి రూపాయలు, పాత చీరలు అయితే వెయ్యి రూపాయలు, పాత చీరలు అయితే వెయ్యి రూపాయలు. రండమ్మ రండి చీరలు, సిల్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైన్ చీరలు, ఏ చీరలు ఆ చీరలు ఉన్నాయి. రండమ్మ రండి, మగ్గం వర్క్ జాకెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రండమ్మ రండి, రండమ్మ రండి రండి.
బాగా సరిపోయావు కానీ చీరలు కొన్నావా ఎప్పుడన్నా? చీరలు కొన్నావా? పాత చీరలు ఇరవై వెయ్యి రూపాయలకి బంపర్ ఆఫరా? అది బంపర్ ఆఫర్ అనరు. మామూలు చీరలు ఐదు వందలకి వస్తాయి.
అవును, పాత చీరలు అంటే మాత్రం గిరాకీ ఉండేది కాబట్టి రండమ్మ రండి రండి. చీరలు చీరలు ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన ప్రియమైన చీరలు. ఈ చీరలన్నీ చూసారు కదా, ఈ చీర అయితే ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అంటే చాలా బాగుంది, అందరూ కొనుక్కుంటున్నారు. సో మా దగ్గర వచ్చి కాస్ట్ వచ్చేసి అయితే ఈ చీరలు నాకైతే ఈ చీర ఇంకా ఎక్కువ ఉంది ఎందుకంటారా, సో ఇదైతే చాలా లేటెస్ట్ కలెక్షన్, అందరూ వచ్చి కొనుక్కుంటున్నారండి. ఇది చాలా అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎందుకంటారా, మీకు ఎంత ఇష్టమైన లక్ష్మీదేవి ప్రతీకలకు సంబంధించి చాలా ఉన్నాయి చీరలు. గోమాత, తామర పువ్వు, ఇంకా కలంకారీ అయితే ఉన్నాయండి. ఇదిగోండి గోమాత కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. ఇలా బాతులు, చిన్న చిన్న కలంకారీ బొమ్మలు, డిజైన్స్ సూపర్గా ఉన్నాయి కదండి. ఇదిగోండి పక్షులు వచ్చి ఇలాగా. సో మీరు ఈ చీరను వదులుకుంటే చాలా అంటే చాలా మిస్ అయిపోతారండి. వచ్చి వెంటనే కొనేసుకోండి. మీకు అడ్రస్ కావాలా? అడ్రస్ కావాలంటే కమెంట్ చేయండి, చెప్తా. సో ఇంకా వస్తాయండి చీరలు, డ్రెస్సులు అన్నీ వస్తాయి. మీకు కావాలంటే ఆర్డర్ చేయండి, పంపించేస్తాం ఇంటికి. ఈ చీర మాత్రం నేను అసలుకి ఒక ఫైవ్ థౌజండ్ కైనా ఇస్తా, ఐదు వేలకి ఇస్తా.
సో గైస్, ఈ చీరల కలెక్షన్ ఏం చేస్తారు కానీ నేను ఒక విషయం చెప్పనా, వింత అద్భుతమైన విషయం అదేంటంటే మీకు థ్రిల్ అవుతారేమో చెప్తే. సో నేనైతే నిన్ననండి, నిన్న సాటర్డే కదా, హరిదాసులు అందరి ఊర్లో వస్తారమ్మా కామన్ అనొచ్చు, కానీ వాళ్ళు ఎలా వచ్చారనేది మీకు తెలియాలి కదా హరిదాసులు.
మా ఊరికి.
సో నేనైతే హరిదాసుల కోసం వెయిట్ చేస్తా ఉంటా సంక్రాంతి పండుగ వస్తే. సో వాళ్ళు అయితే తీరా వచ్చారు, నేను వాళ్ళ బియ్యం పోసా. బట్ వాళ్ళు ఎలా వచ్చారంటే మా ఊర్లో వాళ్ళు కూడా ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకున్నారండి. అండ్ మేము మిస్ అవ్వకూడదు కదా, అసలు మేమైతే ఇంకా యూట్యూబ్లో పెట్టుకోవాలి కాబట్టి మేము ముందుండే నేను ముందుండిపోయాం. అండ్ ఇంకేం ఎలా వచ్చారనుకుంటున్నారా వాళ్ళు, ఆకాశంలో కాదు, నేల మీద కాదు, ద్విచక్ర వాహనం మీద వచ్చారండో వాళ్ళు. అన్ని ఒక ద్విచక్ర వాహనం అని తెలుసుగా, బండి బండి మీద వచ్చి అలా వాళ్ళు పెట్టుకునే బియ్యం ఏమో ఎదురు పెట్టుకొని, ఈ ఏమో హ్యాండిల్స్ మీద పెట్టి ఆగి ఇంటింటి దగ్గర ఆగి ఇట్ట కొడుతున్నారు. సో ఆ వీడియో అనేది అయితే చాలా అంటే చాలా బాగుంది, వచ్చేసిద్ది. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు హరిదాస్ అనేది కనబడతాడు. చాలా అంటే చాలా థ్రిల్లింగ్ ఉందండి. ఫస్ట్ నేను ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం అండి చూడడం కూడా. సో
నేనేమో మామూలుగా దేవుడి పాట అయితే వినపడుతుందండి. నేను అనుకున్నాను దేవుడి బండి ఏదైనా వచ్చిందో అని అనుకున్నాను. మళ్ళీ తర్వాత హరిదాసు మాట వినపడింది. హరిదాసు ఇడిగా వచ్చాడు కావాలని అనుకున్నానండి. మేము ఇంట్లో వంట పని చేసుకుంటున్నాము. సరేలేండి, హరిదాసు మనకి ధనుర్మాసంలో సంక్రాంతి అలా కదా వచ్చేది, అసలు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా అని నేనేం చేసామంటే బియ్యం తీసుకొని అమ్మాయిని తీసుకొని రమ్మన్నాము. బయటికి వెళ్ళంగానే నాకైతే ఆశ్చర్యపోయానండి. ఆ మైకి పెట్టింది ఆయనే, దేవుడి పాటలు పెట్టేది వచ్చింది, హరిదాసు మోగిస్తుంది ఆయనే, ఒక్క ఆయనే. ఇదేం చూస్తే బండి మీద అన్ని పిచ్చిడి చేశారండి. అసలు చూస్తే మటుకి భలే హ్యాపీ ఇచ్చింది. ఎందుకంటే మా ఊర్లో ఫస్ట్ టైం అట్ట వచ్చేసరికి అందరు విచిత్రంగా చూసి అందరు ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నారంట, చెబుతున్నారు మేము అందరం కూడా తీసుకున్నాం అంటున్నారు.
వచ్చేసి శ్రీరామ రక్ష రక్ష అని మమ్మల్ని దీవించేశారు వచ్చి. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ వేసింది, వాళ్ళు ఆశీర్వాదం ఇచ్చేసారు కదా. సో మనకి చిన్న పెద్ద అనే లేకుండా ఎవరు ఆశీర్వాదం వచ్చినా మంచి మంచి మనసుతో ఎవరు ఆశీర్వాదం వచ్చినా జరిగిద్ది కాబట్టి I'm happy. So ఈ చీరల కలెక్షన్లోకి వచ్చేద్దాం. చూడండి ఇంకా ఉన్నాయండి మా మమ్మీ చీరలు, తీస్తే బీరువా నుంచి కూడా వస్తాయి. బట్ నేను అవి ఇంకో రోజు చూపిస్తాను, ఇప్పుడు చూపిను, సస్పెన్స్ అయ్యి అవి ఇంకా మోడల్స్. బట్ మా మమ్మీ ఎక్కువ కట్టదు, నాలానే సింపుల్గా ఉంటాము, కట్నే కట్టుకుంటాము.
ఈ చీరలు కొన్నానా ఎవరు పెట్టారు చెప్పి
కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో పెట్టినవి ఉన్నాయి. మొన్న మా అమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళ ఊర్లో గుడి ప్రతిష్ఠ జరిగింది దుర్గమ్మది, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో వాళ్ళు పెట్టిన చీరలు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఒక సైడ్ ఉన్నాయండి. ఇలాంటివి మాత్రం కొనుక్కున్నాయి మా అమ్మ. ఏది ఇది మీ ఇగో ఈ చీర కూడా కొనుక్కున్నాయి, అన్ని చీరలు కొనుక్కున్నాయి మాక్సిమం. పెట్టిని పెట్టిని
ఏడా పెట్టింది
ఆ ఇది వాళ్ళ అమ్మగారు పెట్టారండి, వాళ్ళ అమ్మగారు పెట్టారు. సో గైస్, మా అమ్మకి పెట్టుడు చీరలు ఎందుకు అన్నానా అంటే మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా పెద్దదండి. ఏదైనా ఫంక్షన్ వచ్చినా లేదా ఏదైనా గుడి ప్రతిష్ఠ చేసినా ఇంకా వాళ్ళ ఫ్యామిలీ పెద్దది కాబట్టి అలా అలా పెట్టుడు చీరలు అని చాలా ఉంటాయి. సో అందుకు సగం పెట్టుడు చీరలు ఉన్నాయి, సగం కొన్న చీరలు ఉన్నాయండి. ఇంక మిమ్మల్ని
ఎవరు పెట్టింది? అమ్మ పుట్టింటోళ్ళు,
ఆ అది వాళ్ళ పుట్టింటోళ్ళంట. అది అమ్మమ్మ, మా అమ్మమ్మ ఉంది కదా, పెద్దనాన్నలు, తాతయ్యలు, అమ్మమ్మ.
అమ్మమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు,
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. సో మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళండి అంది, మీకే అర్థం చేసుకోండి.
అందరూ అందరూ
అమ్మమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళు అందరూ,
చిన్నమ్మలు పెద్దమ్మలు అట్ట
అమ్మమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అత్తలు, వదినలు, ఇంకెంతమంది ఏమో అమ్మ ఏమో నాకు తెలీదు.
అమ్మ
అందరూ పుట్టింటోళ్ళు అంటే అందరూ వస్తారుగా వాళ్ళు. సో గాయస్, ఇంకా మీకు కలిసి బోర్ కొట్టించదలుచుకోవాలా, నేను ఇవన్నీ మార్చేసుకోవాలి. మీతో మాట్లాడితే టైం అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ లేట్ అయిపోయింది, వీడియో అప్లోడ్ చేసుకోవాలి కదా. సో ఉంటా గాయస్, మళ్ళీ మరో మంచి వీడియోతో మంచి కలెక్షన్స్ మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.
కావాలా?
చీరలు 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 ఇదిగోండి ఇదిగోండి ఈ చీర మాత్రం ఇదిగోండి, లక్ష్మీదేవి స్వరూపంలో గోమాత చీరల గోమాత ఉంది. మీకు అర్జెంట్ కావాలంటే నాకు కమెంట్ చేసి నేను పంపించేస్తా.
పురాణ పురుష గోవింద గోవింద. సకల చరాచర జీవులనే బావులుగా ఆడుకున్న నీవే.
ఏ యుగాలనే యోగుల కందని భాగ్యము నాదయ్యా. ఓం నమో నారాయణాయ. వినా వెంకటేశం ననాదో ననాదో సదా వెంకటేశం స్వరామి స్వరామి.
అడిపోతే.
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద. అయ్యా నారాయణమూర్తి తండ్రి, మీకు పండ్లు ఫలములు సమర్పయామి. జాయ్ లక్ష్మీ రమణ గోవిందోహ, ఆంజనేయ రమారమణ గోవిందోహ, శ్రీరామ.